జిల్లాలో ప్రశాంత వాతావరణంలో పగడ్బందీగా 10వ తరగతి పరీక్షలు ప్రారంభమయ్యాయని జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి తెలిపారు. సోమవారం నుంచి 10వ తరగతి పరీక్షలు ప్రారంభమైన నేపథ్యంలో ఏలూరు అశోక్ నగర్లోని కేపీడీటీ పాఠశాల నందు పరీక్షా కేంద్రాన్ని కలెక్టర్ వెట్రిసెల్వి ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ పరీక్షా కేంద్రంలో 192 మంది విద్యార్థులు పరీక్షకు హాజరు కావాల్సి ఉండగా 100% మంది విద్యార్థులు పరీక్షకు హాజరయ్యారన్నారు. జిల్లా విద్యాశాఖాధికారి ఎం వెంకటలక్ష్మమ్మ మాట్లాడుతూ సోమవారం నిర్వహించిన 10వ తరగతి తెలుగు పరీక్షలో ఎటువంటి మాల్ ప్రాక్టీస్ కేసు నమోదు కాలేదని తెలిపారు. పరీక్షా కేంద్రాల తనిఖీలో భాగంగా ఫ్లయింగ్ స్క్వాడ్లు 54 పరీక్షా కేంద్రాలకు డిస్ట్రిక్ట్ లెవెల్ అబ్జర్వర్ 9 పరీక్షా కేంద్రములు, డిఈఓ 6 పరీక్షా కేంద్రములు, ప్రభుత్వ పరీక్షల సహాయ కమిషనర్ వారు 4 పరీక్షా కేంద్రములు తనిఖీ చేసినట్లు ఆమె తెలిపారు.
కృష్ణారెడ్డి, director SCERT. ఇప్పుడు ఏలూరు జిల్లా district level observer 10th class examination conduct చేయడానికి రావడం జరిగింది. ఈ జిల్లాలో మొత్తము 25,000 మంది స్టూడెంట్స్ ఈరోజు ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్ రాయబోతా ఉన్నారు. ఇందుకు సంబంధించి మొత్తం 133 సెంటర్లు అలాట్ చేయడం జరిగింది. 133 సెంటర్లలో కూడా 133 మంది మనకు చీఫ్ సూపరింటెండెంట్స్ ఉన్నారు. 133 మందిని మనం డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ కూడా నియమించడం జరిగింది. అట్ the same time ఎక్కడైతే 300 పైబడి ఉన్నారో అక్కడ మనం అడిషనల్గా ఒక 5 మందిని డిపార్ట్మెంటల్ ఆఫీసర్ కూడా నియమించడం జరిగింది. సో అంత ప్రాపర్గా ఆ స్టూడెంట్ ఎటువంటి అసౌకర్యానికి గురి కాకుండా మొత్తం ఫర్నిచర్ కానీ, శానిటేషను, మెడికల్ ఇటువంటి ఏర్పాట్లన్నీ కూడా మనము పకడ్బందీగా ఫర్నిచరు, లైటింగు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడైతే సెన్సిటివ్ ఒక 6 ప్లేసెస్ ఉన్నాయో అటువంటి చోట మనం సీసీ కెమెరాస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇందుకు గాను ప్రత్యేకించి అన్నీ కూడా చూడడానికి ఫ్లయింగ్ స్క్వాడ్స్ను మనం 10 బృందాలను నియమించడం జరిగింది. ఎక్కడైతే కాంపౌండ్ వాల్స్ బ్రేక్ అయి ఉన్నాయో అటువంటి చోట మనం ఏం చేసామంటే సిట్టింగ్ స్క్వాడ్ను కూడా మనం ఇవ్వడం జరిగింది. సో అన్ని పకడ్బందీ ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడైనా కానీ ఏదైనా మాల్ ప్రాక్టీస్ అటువంటివి జరిగినట్లయితే వెరీ స్ట్రిక్ట్గా యాక్ట్ 25 1997 ప్రకారం కూడా చర్యలు తీసుకోబడతాయనేసి కూడా మనము క్లియర్గా అందరికి కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగిందండి. సో పరీక్ష జరగడానికి అన్ని ఏర్పాట్లు మనం చేయడం జరిగింది. ప్రశాంతంగా జరుగుతాయని భావిస్తున్నాను. Thank you అండి. ఎస్, దీనికి సంబంధించి డిస్ట్రిక్ట్ లెవెల్ అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా కోఆర్డినేషన్ మీటింగ్ అనేటువంటిది అందరితో కూడా చేయడం జరిగింది. వాళ్ళకి ఆల్రెడీ మా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. ఇంకా మీ దృష్టికి అటువంటిది ఏమైనా ఉంటే ఇమీడియట్గా చెప్పగలిగితే definitely I will sort out అండి.